I'm just asking అంతే.
ఏం ఆస్కింగ్ మేడం? మా నాన్న నన్ను పెంచే ప్రాసెస్లోనే ఆల్మోస్ట్ చచ్చిపోయిండు. ఇంక నాకు లపాకి చేతలు ఒకటి.
Then it could be a mistake from either end.
ఇప్పుడు ఇదే విషయం తెలుగులో చెప్పండి.
మా కంపెనీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీస్ అన్నీ ఆన్లైన్లోనే రిజిస్టర్ చేస్తున్నాం. So two possibilities. మీ నాన్న ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నప్పుడు ఇన్సూరెన్స్ ఏజెంట్ నామినీ నేమ్ తప్పుగా రాసి ఉండొచ్చు, హ్మ్? లేదా రీసెంట్గా ఆన్లైన్లో అప్లోడ్ చేసినప్పుడు తప్పుగా నేమ్ ఎంటర్ చేసి ఉండొచ్చు. యా యా ఎందుకంటే కీబోర్డ్లో కే అండ్ జే పక్క పక్కనే ఉంటాయి కదా. సో రాకేష్ ప్లేస్లో రాజేష్ అని టైప్ అయి ఉండొచ్చు. అర్థమైందా?
యా, సింపుల్ కదా. వాడి పేరు తీసి నా పేరు పెట్టేయండి, అయిపోద్దిగా.
అదంత సింపుల్ కాదు. మనిషి బ్రతికుండగా నామినీ నేమ్ చేంజ్ చేయొచ్చు. అదే చనిపోయిన తర్వాత it's considered fraud.